Welcome to Udayam news. గుంటూరులో జరిగిన సమావేశంలో ఐక్యవేదిక జిల్లా చైర్మన్ చాంద్ బాషా ప్రభుత్వాన్ని ఉద్యోగుల సమస్యలపై స్పందించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలాగే ప్రస్తుత ప్రభుత్వము ఉద్యోగ సమస్యలను పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. 12వ పీఆర్సీ కమిషన్ నియామకంపై నిర్ణయం తీసుకోవాలని, పెండింగ్ బకాయిలకు షెడ్యూల్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 6న జరిగే కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల కోసం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలని కోరారు.
చిన్నగా మరలా అట్నుంచారా? మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు చాంద్ బాషా. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యవేదిక జిల్లా చైర్మన్గా ఉన్నాను. మరి ఈరోజు ఉద్యోగుల యొక్క సమస్యల మీద కానీ, ఉద్యోగుల యొక్క పెండింగ్ బకాయిల మీద కానీ, ఉద్యోగులకు రావాల్సినటువంటి రాయితీల మీద కానీ ఈ ప్రభుత్వాలు స్పందించట్లేదు కాబట్టి ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు కూడా ఉద్యోగుల యొక్క సమస్యల మీద ప్రస్తావనకు రానటువంటి ప్రభుత్వాలు గత ప్రభుత్వం నుంచి చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే ఉద్యోగుల యొక్క హక్కులను, సమస్యల మీద ప్రాధాన్యత అంశంగా గుర్తించాలని ప్రభుత్వాన్ని నేను కోరుతూ ఉన్నా. అట్లాగే మాకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కానివ్వండి, వాటి మీద ఈరోజు వరకు షెడ్యూల్ విడుదల చేయాల. 1/7/2023 నుంచి అమలు కావాల్సినటువంటి 12వ వేతన సవరణ సంఘాన్ని ఈ రోజు వరకు నియమించలేదు. మా ఉద్యోగులందరికీ కూడా మధ్యంతర భృతిని కూడా ఈ రోజు వరకు కూడా ప్రకటన చేయనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు మేము చూస్తున్నాం. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని ఇంకా ఇప్పటి వరకు 8 నెలల సమయం ఇచ్చాం. అయినప్పటికీ కూడా మా సమస్యల మీద ఎటువంటి ఆలోచన చేయనటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు చూసాం. మరి ఉద్యోగులకు ఎంతకాలం అని చెప్పేసి మేము సమాధానం చెప్పుకోవాలి. ఒక ఉద్యోగ సంఘ నాయకుడిగా నేను ఉద్యోగుల యొక్క హక్కులు కాపాడాల్సినటువంటి నాయకుడిగా వారికి ఇవ్వాల్సినటువంటి సమాధానం ఏమిటో ఈ రోజు వరకు నాకు తెలియనటువంటి పరిస్థితి. మేము దాచిపెట్టుకున్నటువంటి డబ్బు మా అకౌంట్లో ఉండడంలా, మాకు రావాల్సినటువంటి సరెండర్ లీవ్స్, 2 సరెండర్ లీవ్స్ ఈ రోజు వరకు రాలా, మాకు ఇవ్వాల్సినటువంటి ఏపీజీఎల్ రుణాలు ఈ రోజు వరకు ఇవ్వలేదు. దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నటువంటి ప్రభుత్వాలు గత ప్రభుత్వం నుంచి ఈ విధంగా నడుస్తూ వస్తుంది.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు మొన్న నూతన సంవత్సరంలో ఒక కొత్త పాలసీ తీసుకొచ్చి ఉద్యోగులకు, పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి కానిస్టేబుల్స్ అందరికీ కూడా మరి జీపీఎఫ్ను, ఒక సరెండర్ లీవ్ను ఇవ్వడం జరిగింది. అట్లాగే మాకు కూడా ఉద్యోగులందరికీ కూడా కనీసం ఒక సరెండర్ లీవ్ అయినా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మాకు ఇవ్వాల్సినటువంటి మాత్రమే మేము అడుగుతున్నాం. మేము 5-6 నెలలకు ఒక డిఏ అడుగుతున్నాం, 5 సంవత్సరాలకు ఒక పిఆర్సీ అడుగుతున్నాం. ఇవి తప్ప మేము కొత్త గొంతమ్మ కోరికలు ఏమైనా కోరుకుంటున్నామా అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతూ ఉన్నా. నేను అడుగుతుంది మేము అంతేనా, ఇంకేమైనా కొత్తగా అడుగుతున్నామా? మాకు కొత్త ఏమీ ఇవ్వటం లేదు. ఇవ్వకపోగా మేము దాచుకున్నటువంటి డబ్బులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఈరోజు ఉద్యోగులకు వేతన సవరణ కమిషన్ నియమించింది. డిఎల్ ఎప్పటికప్పుడు పెండింగ్ లేకుండా డిఎల్ ఇస్తుంది. మరి మాకు ఈ రోజు వరకు 3 డిఎల్ రావాలి. ఇంతవరకు దాని మీద కూడా ఎటువంటి ప్రస్తావన చేయడం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. అట్లాగే ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి బకాయిల మీద షెడ్యూల్ అయినా విడుదల చేయమని మేము అడుగుతూ ఉన్నాం. ఈ రోజు వరకు కూడా ఎటువంటి షెడ్యూల్ విడుదల చేయనటువంటి పరిస్థితి చూస్తున్నాం. కనీసం పిఆర్సీ కమిట్మెంట్ కోసమైనా సరే మధ్యంతర భృతిని వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని తక్షణమే మరి ఇచ్చే విధంగా కృషి చేయాలని కోరుతున్నా. రేపు 6వ తేదీన జరిగేటువంటి కేబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగులకు అనుగుణంగా ఉద్యోగుల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ఉండే విధంగా తగిన చర్యలు తీసుకొని ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు కానీ, వారి యొక్క సమస్యల పరిష్కారానికి కేబినెట్ సబ్ కమిటీ కానీ, అట్లాగే వాళ్ళకి చెల్లించాల్సినటువంటి బకాయిల విషయంలో కానీ, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పిఆర్సీ బకాయిలు కానివ్వండి, వారికి ఇవ్వాల్సినటువంటి ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ కానివ్వండి తక్షణమే చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటారని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you అండి.
ఇది ఆపు.
ఆ.